ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వభ్యో నమః. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున దీపావళి సందర్భంగా ఏ నూనె వాడాలి, ఈ దీపావళికి ఏ ఏ నూనె వాడితే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది అనే దాని గురించి వివరించడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరు ఈ దీపావళి అంటే లక్ష్మీదేవికి దీపాలు వెలిగించాలని ప్రతి మహిళ కోరుకుంటుంది. ఈ దీపావళి రోజు సాయంకాల సమయాన ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో ఆ రోజు లక్ష్మీదేవి వస్తుంది. ఈ దీపావళి రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసిన తర్వాత లేదా సాయంకాలం సమయాన దీపాలు వెలిగించాలి. ముందుగా మన ఇంట్లో తులసి కోట ఉన్న ఎడల తులసి కోట ముందు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు వెలిగించేటప్పుడు ఆ కుందులో ఐదు ఒత్తులు వేయండి. ఈ ఐదు ఒత్తులు ఒకటి భర్త కోసం, పిల్లల కోసం, రెండవది అత్త మామల కోసం, మూడవది అన్నదమ్ములు చెల్లెల కోసం, నాలుగవది వంశం అభివృద్ధి కోసం, ఐదవది అష్ట ఐశ్వర్యాల కోసం ఈ ఐదు ఒత్తులు వెలిగించాలి. ఈ దీపంలో వేదాలు దేవతలు ఉంటారని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. ఈ దీపాలు ఎన్ని వెలిగించాలని లేదు, సాధ్యమైనంత వరకు దీపావళి రోజు చాలా ఎక్కువగా దీపాలు వెలిగించండి. ఈ దీపావళి రోజు అమావాస్య రోజు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచి జరగటానికి వీలుంది. మీరు ఈ దీపంలో ఈ దీపారాధన చేసే సమయంలో కుందులలో కొబ్బరి నూనె లేదా నూగుల నూనె లేదా ఆవు నెయ్యితో కూడా వెలిగించవచ్చు. ఆవు నెయ్యితో వెలిగిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. నూగల నూనెతో వెలిగిస్తే సకల సమస్యలు దూరం కావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా అర్ధ అర్ధనారీశ్వరుడు ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే కుటుంబంలో సమస్యలు దూరం అవుతాయి. గణపతికి కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి ఈ దీపావళి రోజున. ఎవరైతే దీపాలు వెలిగించిన తర్వాత ఆ దీపావళికి ఆ కుందులకు బొట్టు కుంకుమ పెట్టండి. దీపావళి రోజున కుందులు వెలిగించిన తర్వాత బొట్టు తప్పనిసరిగా పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల అమ్మవారు ఈ లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఈ దీపావళి రోజు దయచేసి వంట నూనె అంటే శనగ నూనె వాడరాదు. ఎట్టి పరిస్థితుల్లో వేరు శనగ నూనె దీపారాధనకి వాడరాదు. ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో నాకు తెలియజేయాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.